పూర్తి స్థాయిలో వందకు వంద శాతం కడిగిన ముత్యం అని నేను చెప్పట్లా. కానీ ఇక్కడ మోహన్ బాబు గారి ఇష్యూలో అది వన్స్ కంప్లైంట్ అయిన తర్వాత అది పబ్లిక్ ఇష్యూ అవుతుంది అని అంటా నేను.
అయినా సరే కానే కాదు, మీరు కరెక్ట్ చేసుకోండి. ఎవరైనా న్యాయ నిపుణులతో మాట్లాడుకోండి, రిటైర్డ్ జడ్జితోనో సిట్టింగ్ జడ్జితోనో లేదా సీనియర్ అడ్వకేట్తో మాట్లాడుకోండి. ఇది నాకున్న సమాచారం, నాకున్న నాలెడ్జ్ ప్రకారం మాత్రం పోలీసులకు హక్కు ఉంటుంది, కానీ ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యే హక్కు మీడియాకు లేదు, అన్లెస్ ఇన్విటేషన్. నేను పిలిచి రండి అంటే ఇదాలి
ఇన్వైట్ చేయడం అంటే కేసు పెడితేనే ఇన్వైట్ చేసినట్టు కదా.
కాదు. బజార్ను అందరిని, దేశం వాళ్ళందరినీ రమ్మని కాదు. దేశంలో మీరు బాగా తెచ్చి మీరు మీకు ప్రత్యేక భుజకీర్తిలో జర్నలిస్టులకి పోలీసులు కూడా హక్కు మీకేమీ లేదు,
పోలీసులు వన్స్ ఎంటర్ అయితే డిస్ప్యూట్ ఉందని చెప్పి డిస్ప్యూట్ ఉందని చెప్పి ఎంటర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
మీకేమీ లేదు, మీకు లేదు. జర్నలిస్ట్ జర్నలిస్టులకి ఏమీ లేదు, జర్నలిస్టులకు లేదు, హండ్రెడ్ పర్సెంట్ జర్నలిస్టులకు లేదు. ఒక వేసికైనా ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. వేసి పర్మిషన్ తీసుకుని మీరు ఆవిడ ఫోటోని మీరు బయటకు చూపించాలి. ఆవిడ వేసి వృత్తి చేసుకుంటే చేసుకుని ఉండొచ్చు.
దా దానికి సంబంధించిన ఆల్రెడీ నా నామ్స్ పాటిస్తున్నాంగా, బ్లర్ చేస్తాంగా.
ఏం పాటిస్తున్నారు? బ్లర్ చేస్తే అయిపోయిందా? ఏంటి బ్లర్ చేసేది? ఎంత బ్లర్ చేయటం ఉంది, అంత దిగజారాల్సిన పనే ఉంది జర్నలిజం రేటింగుల కోసం, వ్యూవర్షిప్ కోసం కాదండి.
మరి ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ ఒక ఇన్సిడెంట్ మీకు గుర్తు చేస్తాను, అది తప్ప ఒప్ప అని చెప్పండి.
ఒకటే ఒకటేనండి, ఒకటే చెబుతానండి సిఎస్ గారు. ఇవాళ మీ మీడియా యాజమాన్య సంస్థల్లో ప్రైవేట్ జీవితాల్లో ఒకరొకలోనూ ఇది లూప్ హోల్స్ లేవా?
ఉన్నాయి,
అన్నీ కడిగిన ముత్యాలా? ఎటువంటి వ్యాపారాలు చేసి మీడియా సంస్థల్లోకి వచ్చారో ఎవరికి తెలియదా? మరి ఆ ప్రైవేట్ జీవితాలు కూడా మీరు చూపించండి.
అది కేసు పెట్టచ్చు కదా.
ఎందుకు ఎందుకు పెట్ట ఎందుకంటే వందలు ఉన్నాయండి.
ఇప్పుడు ఎవరైనా సరే కేసు పెడితే దాన్ని ప్రజెంట్ చేస్తారు కదా.
రోడ్డుకి ఎక్కారు కదా, మీ యాజమాన్యాలు కూడా రోడ్డుకి ఎక్కి కొట్టుకున్నారు కదా.
రోడ్డుకి ఎక్కినప్పుడు ఆల్రెడీ చెప్తున్నారు కదా న్యూస్.
ఎవరు మీలో మీరు కూర్చున్నారు, మాట్లాడుకున్నారు. జర్నలిస్ట్ జీవితాల్లో ప్రైవేట్ లైఫ్ లేవా? అన్నీ కడిగిన ముత్యాలు జర్నలిస్టులు అందరూ కాదండి, కాదండి.
ప్రైవేట్ లైఫ్ ప్రతి వ్యక్తికి ఉంటుందండి,
జర్నలిస్టుల్లో ప్రైవేట్ జీవితాలు లేవా?
ప్రతి వ్యక్తికి ప్రైవేట్ కాదు.
తాగేవాడు తాగేవాడు లేడా? వ్యభిచారులు లేరా? జోతగాళ్ళు లేరా? బెట్టింగ్ చేసేవాళ్ళు లేరా?
నేను అనేది అది కాదు సూర్య గారు, ప్రతి వ్యక్తికి ఉంటుంది ప్రైవేట్ జీవితం, ప్రతి వ్యక్తికి ప్రైవేట్ జీవితం ఉంటుంది.
కాదండి, కాదండి. ఎక్స్టార్షన్ చేసే ఎక్స్టార్షన్ చేసేవాళ్ళు లేరా?
కానీ ఎప్పుడైతే పోలీసులకు వెళ్ళిద్దో అది పబ్లిక్ ఇష్యూ అవుతుంది.
మీరు తీసుకుని చర్యలు ఏంటి చెప్పండి. జర్నలిజం సంఘాలు తీసుకుని చర్యలు ఏంటి? మీ మీద వచ్చిన ఆరోపణలకు ఏం చర్యలు తీసుకుని ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు? జర్నలిస్టుల మీద ఎక్స్టార్షన్ చేసిన వాళ్ళు ఉన్నారు.
కేసు పెట్టచ్చు కదా. కేసు పెడితే కేసు పెడితే చాలా మందిని అరెస్ట్ చేస్తారు కదా జర్నలిస్టులని.
ఎవరు ఎక్కడ చేసింది? చేసిన వాళ్ళు మీరు మళ్ళీ ఎందుకు రీఇన్స్టేట్ చేసుకుంటున్నారు? వాళ్ళ మీద మీరు సంఘాలు ఎందుకు వెళ్ళలేదు? మీరు బయట జనాలను అయితే బ్లాక్మెయిల్ చేస్తారా?
వెళ్ళేయంగా బహిష్కరణ, సాంఘిక బహిష్కరణ అయితే చేయలేంగా.
కాదండి. ఏంటి బహిష్కరించేదండి? మీరు బయట ప్రజలను బ్లాక్మెయిల్ చేసి భయపెట్టేసి వ్యక్తిగత హననాలు చేస్తారా? ఏమైనా మాట్లాడితే మీకున్న హక్కులు ప్రజలకు లేవా? మీరు ఏమైనా దైవం సంభూతులా జర్నలిస్టులు అంటే? మీరు ఏమైనా పైనుంచి ఆకారించి ఊడిపడ్డారా? బెదిరిస్తారా? మిమ్మల్ని చూసి సమాజం భయపడిపోవాలా?
ఇప్పుడు మోహన్ బాబు గారు కొట్టడం కరెక్ట్ అని అంటారు.
Hundred percent correct. ఆయన గదిలో ఆయన పైరులోకి వెళ్ళి మే మైక్ మొహం మేము ఆయన పర్మిషన్ లేకుండా ముఖం మీద మైక్ పెట్టినప్పుడు ఆయన ఆవేశానికి లోనయ్యాడు, కొట్టాడు. దాన్ని తగ్గ కేసు పెట్టారు, ఆయన అనిపిస్తున్నాడు. అది అంతవరకే. కొడతాం కరెక్టే, కేసు పెట్టడం కరెక్టే.
ఇప్పుడు ప్రభుత్వం మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయలేట్లేదు కావాలని అని చెప్పి అంటున్నారు.
ఎందుకు కావాలని ఎందుకు చేస్తారు? ఇప్పుడు
మరి అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు ఈయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
ఎందుకు కోర్టుకు వెళ్ళారు? కోర్టుకు వెళ్తే రిలీఫ్ ఇచ్చారు. వాళ్ళు వెళ్ళినట్టు ఈయన కోర్టుకు వెళ్ళారు.
ఆల్రెడీ కోర్టు ఇప్పుడు ముందస్తు బెయిల్ని తిరస్కరించిందిగా,
ఆయన వేరే స్టెప్స్ తీసుకున్నాడు, ఆయన అబ్స్కాండ్ అయ్యాడు.
దుబాయ్ వెళ్ళాడు అంటున్నారు,
దుబాయ్ వెళ్ళొచ్చు, అమెరికా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అది ఆయనకున్న స్వేచ్ఛ అండి, చట్టం ఇచ్చిన స్వేచ్ఛ.
ఎస్కేప్ కాటవా?
ఎస్కేప్ కావడం కూడా స్వేచ్ఛే. ఇప్పుడు ఆయన కేటీఆర్ వెళ్ళలేదా, కోర్టుకు వెళ్ళలేదా, ఆయనకుండే లిమిటే లిమిటేషన్స్ అన్నీ ఆయన చూసుకుంటాడు, ఆయనకుండే మార్గాలన్నీ ఆయన ఎత్తుకుంటాడు ఎట్టా వెళ్ళాలని.
ఇప్పుడు లేటెస్ట్ మీరు పది రోజుల పాటు అరెస్ట్ చేయొద్దని చెప్పి హైకోర్టు డెసిషన్ ఇచ్చిందంట కేటీఆర్ గారి విషయంలో.
ఎవరికి అది అనుకున్నదే కదా, ఊహించిందేగా,
అయితే దర్యాప్తు అయితే కొనసాగించవచ్చు, ఈ నెల ముప్పై లోపల కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి ఏసీబీకి జారీ చేసిందంట.
అది ఊహించిందేగా,
వాయిదా వేసిందంట ఇరవై ఏడో తారీఖు, అంటే ముందే వస్తుందని ఊహించారంటారా?
అది ఊహించిందే కదా. అన్నీ ఇప్పుడు భారతదేశంలో న్యాయ వ్యవస్థలో ఏది ఎప్పుడు వస్తుందో అన్నీ ఊహించి చెప్పొచ్చు. ఎవరికి ఎటువంటి ఏ స్థాయిలో ఉండాలి, ఎటువంటిది వస్తుంది. పేదాడికి రాదు, సెలబ్రిటీలకి డబ్బు ఉండాలికి
సో ఇప్పుడు అరెస్ట్ ఉండదు ఇక్కడ, ఈ నెలాఖరు వరకు అరెస్టు ఉండే అవకాశం లేదు.
ఊహించింది అంతే కదా. దీని వెనకాల ఏమేమి జరుగుతుంది? ఒక దురదృష్టకరమైన దశలో భారతదేశం ప్రజాస్వామ్యం చట్టాలు ఉన్నాయి. అది ఎటు వెళ్తుందో అది ఇదేంటనేది తెలియదు.
సో మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఇష్యూ ఏంటి సార్ అసలు?
ఏమనండి, వాళ్ళ కుటుంబం కుటుంబం గొడవలు గరగరక కహానీ ఉంటుందండి. పెరిగొచ్చిన పిల్లలు ఉండాక ఆస్తి తగాదాలు ఏవో ఉంటా ఉంటాయండి. అవి వాళ్ళ ప్రైవేట్ జీవితాలు వాళ్ళ వాళ్ళకి ఇష్టం అండి. వాళ్ళు బయటకు వచ్చినారు సెలబ్రిటీలు కాబట్టి ఏదో మాట్లాడుకుంటే వరకు ఓకేనండి. ఏంటి అని చర్చించుకోవాల్సిన అవసరం సమాజానికి లేదండి. ఎవరు బతుకు తెరువు వాడు చూసుకోవాలి తప్పించి వాళ్ళది ఏంటో తెలుసుకుంటే మూలాన్ని వీళ్ళ కడుపులో నిండవండి. సమాజం కష్టపడే వాళ్ళ కడుపు మీ కడుపు నిండదు, నా కడుపు నిండదండి. మన జరుగు కొట్టుకొని ఉండాలి, కోర్టులు ఉండే చూసుకుంటారు.
అటు కాదు కదా, ఇప్పుడు మనోజ్కి ఏదో అన్యాయం జరుగుతుంది అనేది కదా,
సమాజానికి ఏం అవసరం అండి? మనం తిరుగుతాం, ఆరుతామా, తిరుగుతామా?
అట్లా పోలీస్ స్టేషన్ అవసరం లేదుగా, కోర్టులు కూడా అవసరం లే.
పోలీసులు లేదు కదా, పోలీసులు ఉందా వాళ్ళకి న్యాయం చేయడానికి? అతనికి ఉన్నది చట్టం, చట్ట పరిధిలో రాజ్యాంగ పరిధిలో ఇచ్చిన హక్కులు పోలీసులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళు వాళ్ళు, వాళ్ళకి వచ్చిన ఇష్యూస్ ఏమైనా ఉంటే రిడ్రెస్ చేయాల్సిన వాళ్ళు కోర్టులు అవి చూసుకుంటాయి. దానికి సమాజం దాని మీద క్యూరియాసిటీ పెట్టుకుని ఆ దయ ట్యూన్ అయిపోయి టీవీ వాళ్ళకి రేటింగులు రావచ్చు, పత్రికలు వ్యూయర్షిప్లో ఏ రావచ్చు. కొంతమంది సైకో వాళ్ళు ఉంటారు, యాంగ్జైటీ న్యూరోసిస్ ఉన్న వాళ్ళు సైకోలు ఉంటారు. వాళ్ళకి ఇదే జీవితం, అదేమైంది ఇదేమైంది అని ఇతర జీవితాల్లో కా ఎతికి ఎతికి సంతృప్తి పడేవాడు తప్పించి వాడి జీవితం ఏంటి, నేను ఎట్టా పెరగాలి, సాయంత్రానికి నేను ఏ రకంగా బాగుపడాలి, రేపొద్దున నేను ఏ రకంగా జీవితంలో అభివృద్ధి చెందాలని కోరుకునేవాడు ఇటువంటి అల్పమైన విషయాలు పట్టించుకోడు.
అది వాళ్ళ సెక్టర్ వేరే ఉంటుందిలేండి.
కాబట్టి ఈ అల్పమైన స్థాయిలో ఉండే వాళ్ళ గురించి వాళ్ళకి వాళ్ళ కోసం మనం మాట్లాడటం అనేది అవివేకం.
ఇప్పుడు రంజిత్ అనే అతను హాస్పిటల్లో ఉన్నాడు, కొట్టాడు మోహన్ బాబు గారు.
అవును
ఇవాళ కూడా ఫుడ్ తిన పరిస్థితి అంట, ఇవాళ కూడా ఫుడ్ పూర్తిగా తినలేని పరిస్థితి.
ఏమండి, అది మెడికల్ రిపోర్ట్ వస్తే దాని మీద బట్టి మాట్లాడవచ్చండి. ఆయనకి తగిలిన దెబ్బ ఎక్కడ, ఏ రకమైన పార్ట్లో తగిలితే ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి అనేది బులెటిన్ వచ్చి కనుక మెడికల్ రిపోర్ట్ బయటకు తీస్తే అఫీషియల్గా అప్పుడు మాట్లాడదామండి.
మోహన్ బాబు గారు వెళ్ళి పరామర్శించినట్టున్నారుగా.
వాళ్ళు వీళ్ళు అన్న పరామర్శించవచ్చు. ఏముందండి, ఇప్పుడు నేను ఒక మనిషిని కోపోద్రిక్తంతో ఎమోషనల్ ఇదయ్యి ఒక చెంపదెబ్బలు కొట్టాను అనుకోండి, వెళ్ళి పరామర్శ తప్పు అయింది బాబు, పొరపాటు అయింది, సారీ అని చెబుతాను. నిజంగా తగిలింది దెబ్బ తగిలి ఉండొచ్చు, ఏ రకంగా తగిలింది ఏంటి అనేది బయటి మాటలు నేను వినను, నమ్మను. అతను తగిలిన దెబ్బ ఏంటి అనేది మెడికల్ రిపోర్ట్ అఫీషియల్గా రిపోర్ట్ పంపిస్తే ఆ రిపోర్ట్ మీద మనం మాట్లాడుకుందాం. తగిలిన దెబ్బ దెబ్బను బట్టి అక్కడ గాయాన్ని బట్టి ఏ పార్ట్కి ఏమవుతుంది, మాట్లాడే స్థితి ఉంటుందా, అన్నం తినే స్థితి ఉంటుందా, అన్నం తినని స్థితి ఉంటుందా, స్పృహ లేని స్థితి ఉందా, మనిషిని గుర్తుపట్టలేని స్థితి ఉందా, ఇవన్నీ ఛానల్ వాళ్ళు ఇష్టానుసారం వాళ్ళ
అంటే అత్యాయత్నం కేసు పెట్టారంట.
పెట్టుకోవచ్చు. ఏముంది, ఏదైనా పెట్టుకోవచ్చు, పెడతానికి ఏముంది. ఇప్పుడు సెక్షన్లు పెడతాం ఏముంది, అది రిపోర్ట్ అది ఎంతవరకు సమంజసం ఏంటి అనేది ఇది అది యాక్చువల్లీ అది అసాల్ట్ కేసు కిందకే వస్తుంది కానీ హత్యాయత్నం కేసు కిందకి రాదు.
సో ఇప్పుడు
దాని ఇంటర్ప్రిటేషన్ చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటే ఐరన్ సబ్స్టాన్స్తో కొట్టాడు కాబట్టి అది హత్య కిందకు వస్తుందని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
అది ఆవేశంలో అది ఐరనా లేకపోతే ఇంకోటి అనేది కాదు. అక్కడికి వెళ్ళిపోయి ఆయన ఆవేశంలో అటు ఇటు ఉంటే వీళ్ళు వెళ్ళిపోయి ఏమంటే ఇప్పుడు ఏమంటారండి అని మైక్లో మొహం పెడతాం, అసాంఘికం, అసభ్యం, అశ్లీలం, దాని ఇంకేమన్నా సంఘ వ్యతిరేకం.
అంటే అసలు ఆ రిపోర్టే చేయకూడదు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేయకూడదు. వాళ్ళ ప్రైవేట్ లైఫ్ వాళ్ళ వాళ్ళ సొంతం. పబ్లిక్లోకి వస్తే మీరు ఏమన్నా మాట్లాడండి, పబ్లిక్ అంటే రోడ్డు మీదకి వస్తేనే, వితౌట్ ఇన్విటేషన్, వితౌట్ ఇది మీరు నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళిపోయి మూడు పిల్లల గొడవల్లోకి నన్ను లేకపోతే వేరే ప్రైవేట్ లైఫ్లోకి వెళ్ళిపోయి కెమెరాలు పెట్టి దాని మీద మేము రేటింగులు చేసుకుని శవాల మీద పేలాలు ఏరుకుంటామంటే కుదరదు. మెరుగైన సమాజం కోసం అంట. ఇదే మెరుగైన సమాజం కోసం బ్రోతల అవసరం చూపించడం మెరుగైన సమాజమా?
ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు ఎన్డీ తివారీది చూపించారు, అది అదేంటంటారు?
కాదండి, కాదండి,
అది మీడియాకి స్వేచ్ఛ లేదంటారా?
స్వేచ్ఛ లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
ఏది ఎన్డీ తివారీది
అది వైలేషనే.
ఎలా అంటే ఎలా చెప్తారు మీరు?
నా నా ప్రైవేట్ లైఫ్లో నేను వంద మంది అమ్మాయిలు ఇష్టమైన వాళ్ళతో నేను రొమాన్స్ చేసుకుంటానండి.
మీరు చేయండి, కానీ ఎన్డీ తివారీ రాజ్భవన్ అండి, పబ్లిక్ ప్రాపర్టీ, అది పబ్లిక్ ప్రాపర్టీ సార్, అది
రాజ్భవన్ రాజ్భవన్ ఆయన కోరికలు ఉండవు ఆయనకి? పబ్లిక్ ప్రాపర్టీ అయినా బెడ్రూమ్లో రోజు తెరిచి పెట్టుకుంటాడా? ఆయన మూడు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకే స్వేచ్ఛలు ఉంటాయి కదా.
ఉండొచ్చు ఉండొచ్చు ప్రజా సొమ్ముతోటి ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అది పబ్లిక్ ప్రాపర్టీ.
అయితే
పైగా ఆయన పబ్లిక్ మనిషి, వన్స్ సెలబ్రిటీ అయిన తర్వాత పబ్లిక్ ప్రైవేట్ అనేది ఉండదండి, ఉండదు.
అయితే మీరు కెమెరాలు పెడతారు, పబ్లిక్ మనిషి అయితే అవునండి, ఆయన ప్రైవేట్ లైఫ్ ఆయన ప్రైవేట్ లైఫ్ ఉండదా?
వన్స్ సెలబ్రిటీ అయిన తర్వాత పబ్లిక్ మనీ తోటి నువ్వు రక్షణ పొందినా లేదు నువ్వు జీతం తీసుకుంటున్నా, you are the public property.
ఎందుకు ఉండదు? అయితే మీరు అందరు ఛానల్స్ వాళ్ళందరూ వెళ్ళిపోయి ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు, ముఖ్యమంత్రి, వినండి వినండి, వాళ్ళ బెడ్రూమ్లో కూడా కెమెరాలు పెట్టుకుని బాబు మీరు జీతం తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఏం చేసినా కూడా మేము లైవ్ చేసుకుంటామని చెప్పి పెట్టండి.
చేస్తున్నారు కదా, చేస్తున్నారు కదా,
జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు.
స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నారు కదా, ఇన్ఫర్మేషన్ ఉంటే డైరెక్ట్ పెట్టం కదా స్టింగ్.
స్టింగ్ వద్దు మీకు. ఇప్పుడు మీరు అన్నారు కాదండి, స్టింగ్ వద్దండి, స్టింగ్ అవసరం లేదు.
ఇప్పుడు డైరెక్ట్
మీరు అన్నారు కదా ఇప్పుడు పబ్లిక్ డబ్బు తీసుకుంటున్నారు కాబట్టి అది స్వేచ్ఛ జీవితం, వాళ్ళకి ప్రైవేట్ లైఫ్లో ఉండవన్నారు కదా. కాబట్టి ఆ థియరీ ప్రకారం మీ జర్నలిస్ట్ సంఘాలు, మీ జర్నలిస్ట్ నాయకులు వెళ్ళిపోయి, ప్రెస్ కౌన్సిల్ వాళ్ళు, ప్రెస్ క్లబ్ వాళ్ళు వెళ్ళిపోయి ప్రతి బెడ్రూమ్లోనూ కెమెరా పెట్టండి.
అటు పెట్టం కదా.
ఎందుకు పెట్టరు? పెట్టండి, ప్రైవేట్ జీవితాలు ప్రైవేట్ జీవితాలు ఉండవు కదా.
ఇప్పుడు అలా అలా పెట్టడానికి అలా పెట్టడానికి లేదు, అలా పెట్టడానికి లేదు.
మరి ఇంకేంటి
అదే చెప్పి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
ఏముండయండి? రాజ్భవన్లోకి మీరు వెళ్ళే హక్కు లేదు.
ఎవరు చెప్పారు సార్ పబ్లిక్ ప్రాపర్టీ అది?
పబ్లిక్ ప్రాపర్టీ అయితే పర్మిషన్ లేకుండా వెళ్ళిపోతారు అక్కడికి. గవర్నర్ కానీ ముఖ్యమంత్రి కానీ పిలిచినప్పుడే మీరు జర్న అక్కడికి వెళ్ళాలి ప్రెస్ మీట్కి.
వెళ్ళాలి ఎప్పుడు? అది సక్రమంగా ఉన్నప్పుడు.
అక్రమం మరి ప్రగతి భవన్కి వెళ్ళి ప్రగతి భవన్లో ఎన్నో అక్రమాలు జరిగినాయి, మరి రిపోర్టింగ్ చేశారా మీరు?
సక్రమంగా లేదన్నప్పుడు స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తాం.
ఎన్ని చేశారు?
స్ట్రింగ్ ఆపరేషన్లు ఒక్కోసారి కుదరచ్చు, ఒక్కోసారి డైరెక్ట్ చేయలేమండి,
స్టింగ్ కాదండి, స్టింగు బొంగు పక్కన పెట్టండి, స్టింగు బొంగు పక్కన పెట్టండి. ఏ మరి ఎందుకు చేయలేదు?
డైరెక్ట్గా చేయలేము.
మరి రాజ్భవన్లో చేసింది అదే కదా.
స్ట్రింగ్ ఆపరేషన్ ఆడ జరిగింది,
మరి ఈ స్టింగ్ ఇక్కడ ఎందుకు చేయలేకపోయారు మీరు? అంత సాహసం ఎందుకు చేయలేకపోయారు? మీ అవసరార్థమా?
మేబీ ఏమి లేకపోయి ఉండొచ్చు, ఆడ ఆడ ఏం లేకపోయి ఉండొచ్చు.
కాదు, మీ అవసరార్థం. ఇక్కడైతే కాదు, ఇక్కడికి వస్తే మెడలు వంచి నడుము మీద తంతారు కాబట్టి, ఒంగోబెట్టి తంతారు కాబట్టి, లేకపోతే అక్కడ కవర్లు అందినాయి కాబట్టి, అక్కడి నుంచి మీరు బానిసలుగా మారారు కాబట్టి పాలకులకి మీ ఇష్టానుసారం మీకు చెల్లలేదు కాబట్టి మీరు అక్కడ చేయలేదు.
మీ మీ మీకు ఒక విషయం తెలుసా?
కాదండి, అక్కడ కుక్క పోయి కుక్కకేదో జరిగితేనే ఉద్యోగస్తులను తీసేశారు. మరి దాని మీద మీరు మాట్లాడారా? ప్రగతి భవన్లో కేసీఆర్ కుక్కకేదో ఇది అయిపోతే
ఇప్పుడు ప్రగతి భవన్ అయినా ఏదైనా మాట్లాడతారండి. ఇప్పుడు మనకు ఫోర్ ఎస్టేట్స్ ఉన్నాయి. ఈ ఫోర్ ఎస్టేట్స్లో మూడు ఎస్టేట్లకి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రక్షణ ఉంది, అన్నీ ఉన్నాయి. ఒక్క నాలుగో స్తంభానికి లేదు, లేదు నాలుగో స్తంభానికి లేదు
నాలుగో స్తంభాన్ని మీ స్వయంకృతం స్తంభం కాదండి. ఫోర్త్ ఎస్టేట్ అనేది రాజ్యాంగపరమైన ఎస్టేట్ కాదు, రక్షణ లేదు కాదు, అది మీ అంతటి మీరు చేసుకున్న స్వయంకృత అపరాధం.
కాదు, అందుకే రక్షణ లేదు.
మీ విలువలు మీరు తగ్గించుకున్నారు. మూడు వ్యవస్థలు ఎట్టయితే కుప్పకూలిపోయినాయి, నాలుగో వ్యవస్థ ఉండాల్సిన స్థితిలో కూడా లేదు.
అయినా కానీ పోరాడుతుంది అంటున్నా నేను, ఉన్నటువంటి పరిధిలోనే పోరాడుతుంది అని అంటున్నాను.
ఏదైతే పోరాడతలేదు పోరాడతలేదు పోరాడితే ఇట్టా లేదు, దేశం ఇట్టా ఉండదు, ప్రజాస్వామ్యం ఇట్టా ఉండదు, పార్లమెంట్ నుంచి వాళ్ళు అసెంబ్లీ వరకు చూసే పరిస్థితులు ఇట్టా ఉండవు. ఇది కూడా పూర్తిగా బుదిలి బుగిలిపోయింది. నా మూడు స్తంభాలతో పాటు నాలుగో స్తంభం కూడా ఏమీ లేదు,
క్యాప్చర్ చేసుకుంటూ వస్తున్నారు, దీన్ని క్యాప్చర్ చేసుకుంటూ వస్తున్నారు ఫోర్త్ ఎస్టేట్ని.
ఏమీ లేదండి.
కానీ దీనికి ఉన్నటువంటి స్వేచ్ఛని ఇంకా దిగమింగుతున్నారు.
మీలాంటి సిఎస్ గారు, మీలాంటి వాళ్ళు ఒకటో అరో గంజాయి వనంలో తులసి మొక్కల్లాగా కొద్దిగా మిగిలారు.
అంటే టోటల్గా ఫోర్త్ ఎస్టేట్ని మింగేసేటువంటి ప్రయత్నం మిగతా చేస్తున్నారు.
ఆల్మోస్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది.
దానికి ఉన్న స్వేచ్ఛని స్వేచ్ఛని హరించేస్తున్నారు.
ఇవాళ కొత్త కాదు, ఇవాళ ఇవాళ కొత్త కాదు. ఇరవై సంవత్సరాలుగా భారతదేశంలో చూస్తున్నాం ప్రధానంగా మీడియా స్వేచ్ఛ అనేది కోల్పోయింది. మీడియా అనేది పూర్తిగా కార్పొరేట్ గుప్పిట్లోకి వెళ్ళిపోయింది.
స్వేచ్ఛ లేనప్పుడు ఉన్న దాంట్లోనే వీళ్ళు ప్లే చేస్తున్నారు.
లేదు ఉంటండి. మీలాంటి జర్నలిస్టులు చదువుకుని చిన్నప్పటి నుంచి తపంతో జర్నలిజంలో మాస్ కమ్యూనికేషన్ జర్నలిజంలో డిగ్రీ చేసుకుని, లేకపోతే ఒక నార్ల తాతారావు గారిని, నార్ల వెంకటేశ్వరరావు గారిని, ఏబీకే ప్రసాద్ గారిని, ఇటువంటి గొప్ప గొప్ప మహనీయులందరినీ రోల్ మోడల్ గోయంకా గారిని తీసుకుని మనం కూడా అంత చేయాలి, లేకపోతే గొప్ప గొప్ప ఇంకెవరో రిపోర్టింగ్లో కూడా సెన్సేషనల్ ఐటమ్లు చేసిన వాళ్ళు ఉన్నారు కదా.
ఉంటారు ఇప్పుడు ప్రతి రంగంలో ఉన్నట్టు దీంట్లో కూడా ఉన్నాయి రుగ్మతలు.
ఒక ఆర్టికల్ రాస్తే కాదండి, ఒక ఆర్టికల్ రాస్తే మీకు ఎంతో తృప్తి ఉంటుంది. ఇది పరిశోధనాత్మక జర్నలిజం చేసి ఎస్ నేను ఎక్స్ప్లోర్ చేశానని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉంటారు, గర్వంగా ఫీల్ అవుతారు.
అవును అవును అవును.
ఒక మంచి వార్త తీసుకెళ్ళి లైవ్ చేసినప్పుడు దానికి వచ్చిన స్పందన కనుకుంటే చాలా ఎవరా రిపోర్టర్ అని తెలిసి చెప్పుకుని బ్రహ్మాండమైన పని చేశారని అంటాం.
డెఫినెట్గా ఉంటుంది.
ఇవాళ అది ఆ తృప్తి మీకు దూరం అయిపోయారండి ప్రొఫెషనల్ జర్నలిస్టులు అందరూ కూడా. మీకు పెళ్ళాం పిల్లలు ఉంటారు, మీరు మగాళ్ళు కాబట్టి ఇంట్లో పెళ్ళాం పిల్లలు జీవితాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని బతికించాలి కాబట్టి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మీరు తాలూకు చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. తొంభై మంది కాదు కాదు నూటికి తొంభై మంది జర్నలిస్టులు కూడా బతుకు తెరువు పాపము చాలా దారుణమైన సాక్రిఫైసింగ్ చేసుకుంటున్నారు.
కాదంట్లా, మీరు చెప్పే వాదన కాదంట్లా,
జీవితాలను వాళ్ళ వ్యక్తిత్వాలను పణంగా పెట్టుకుని బతుకు తెరువు కోసమే తలంచుతున్నారు తప్పించి ఆత్మవంచనతో చేసుకుంటున్నారు తప్పించి నాకు చాలా బాధ జర్నలిస్ట్ మిత్రులు అంటే కూడా. ఎందుకంటే చిన్న జీవితాలండి, అందరూ కూడా దొంగలు ఉండరు కదండి. వాళ్ళలో పది మంది పదిహేను మంది చేసిన తప్పుకి సమాజ జర్నలిస్టులు అందరూ కాదు కదా. కొంతమంది కుమిలి కుమిలి పోతారు, రిపోర్టింగ్లో ఉండేవాళ్ళు, డెస్క్లో ఉండేవాళ్ళు ఎందుకు చేస్తున్నామా అని చెప్పి. వాళ్ళు డెస్క్లో ఉండేవాడికి భాష రాదండి, బూతులండి, పరమ బూతులండి.
అదన్నీ సబ్ సపరేట్ సబ్జెక్ట్ అది.
కాదు చెబుతున్నా అసలు.
అది ఓకే.
ఇప్పుడు మీ జర్నలిస్టులకి వాళ్ళకి సంబంధం ఉండదు.
నేనంటే
మీరు కష్టపడి ఫీల్డ్లో తీసుకొచ్చేది అక్కడికి వెళ్ళినాక బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుందండి.
అవును,
మీకు తృప్తి ఉండలేదండి. ఏదో యాదృచ్ఛికంగా మా యాంత్రికంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీలాంటి జర్నలిస్టులు నిపుణులు అయిన వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండారండి. ఇక్కడ వండి వార్చే వాళ్ళదే రాజ్యం అండి.
అంటే చేయగలిగినంత చేస్తున్నాంలేండి. అది అసలు ఏమి చే అంటే ఏదో అంటే నేను పరిధి తగ్గిపోయింది, స్వేచ్ఛ పరిధి తగ్గిపోయింది.
ఇప్పుడు ఇవాళ ఒకటి సిఎస్ గారు, Thanks to technology, ఇవాళ సోషల్ మీడియా కొన్ని ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇవి వచ్చిన తర్వాత మీలాంటి వాళ్ళకి ఏంటంటే అది కనీసం ఒక స్వేచ్ఛ ఉంది మాట్లాడుకోగలిగేది. అది చూస్తారా
అట్లీస్ట్ అట్లీస్ట్ ఏదో ఒకటి కొంచెం ఫ్రీడమ్ ఉంది కొద్దిగా.
ప్రజ ప్రజలు చూస్తా ప్రజలు చూస్తారా లేదు తర్వాత సంగతి, కానీ అక్కడ చెప్పుకోలేని వెంటిలేషన్ ఇక్కడ ఒకటి ఉంది.
అవును అవును.
మీలాంటి వాళ్ళు తపంతో చేరి ఇప్పుడు నేనేం కోరుకుంటానంటే మీలాంటి వాళ్ళు అందరూ ప్రొఫెషనల్ ఉండే వాళ్ళు అందరూ ఒక ప్లాట్ఫామ్గా ఏర్పడి ఈ ఛానల్స్ మీద డిపెండ్ కాకుండా అనైతికంగానూ విలువలు లేని ఛానల్స్ లేదా పత్రికలతో కాకుండా, నా కోరిక ఏంటంటే విలువలు కలిగిన జర్నలిస్టులు అందరూ ఒక వేదికగా ఏర్పడి వాళ్ళ వాయిస్ని కనుక ఒక సపరేట్ ఛానల్ పేరుతో కనుక రిలే చేస్తూ ఉంటే
దానికి అసలు సెలబ్రిటీ ఏంది, మనం ఎక్కడికి పోవచ్చు ఎక్కడికి పోకూడదు అనేది కొంత క్లారిటీ వస్తుంది.
ఎక్కడ పోయి రోజు మేధోమదనం మేధోమదనం లాంటివి జరుగుతూ ఆరోగ్యకరమైన చర్చలు జరుగుతూ ఉంటే దానికి పెయిడ్ ఉండదు కదా, ఒక ఒత్తిడి ఉండదు కదా. మీ స్వేచ్ఛను మీరు చేసుకుంటారు, మీ వ్యూవర్షిప్ని మీరు ఇప్పుడు రే బాగానే వస్తుంది డబ్బు యూట్యూబ్లో కానీ వ్యూవర్షిప్ని చేసుకుంటే పర్వాలేదు.
అవును, పర్లేదు.
అనైతికంగా అక్కడ చేసుకునే పోతే ఇక్కడ చేసుకుంటే మీకు ఒక ఇది సాటిస్ఫాక్షన్ వస్తుంది, కొంత రెవెన్యూ కూడా వస్తుంది తప్ప క్రియేటివ్గా చేసుకుంటే
అంటే మీడియాకు పరిధి ఏంది అనేది ఇప్పటి వరకు ఎవరు పిఐబి కూడా చెప్పట్లేదు, అది చెప్పలేని పరిస్థితులు.
ఉందండి. జర్న జర్నలిజంలో అవును, అంటే ఒక మీకు జర్నలిజంలో నేర్పుతారండి స్వీయ నియంత్రణ ఎంతవరకు ఉండాలి ఏంటి అనేది.
స్వీయ నియంత్రణ అంటున్నారు తప్పితే దానికి సరైన నిర్వచనం చెప్పట్లేదు. అది ఎవరి దానికి సంబంధించి.
మాస్ కమ్యూనికేషన్లో రిపోర్టింగ్ ఎట్లా చేయాలి, ఆ వార్తను ఎట్లా రాబట్టుకోవాలి, ఆరోగ్యకరంగా ఎట్లా మాట్లాడాలి అనేది ఉంటుందండి.
అవును
కొన్ని కొన్ని రిపోర్టింగ్లో శాశ్వతంగా చిరస్థాయిగా ఉంటాయి. ఆ ఆర్టికల్స్ రాసిన ఎడిటోరియల్ కానివ్వండి, లేదా కొన్ని వార్తలు కూడా మనకి ఎప్పటికీ కూడా చిరస్థాయిగా ఉంటా ఉంటాయి.
అవును. అంటే ప్రింట్ మీడియా తర్వాత జర్న మీకు ఎలక్ట్రానిక్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా తర్వాత ఇప్పుడు డిజిటల్ వచ్చిన తర్వాత మీకు పరిధులన్నీ పోయినాయి.
డిజిటల్ వచ్చేసిందండి, బాబాయ్ రూపాంతరం మారింది, రూపాంతరం చెందింది, మారిపోయింది.
ఇప్పుడు రూపాంతరం మారింది, దానికి ఏంటి అనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు.
ఏం ఇవాళ ఏమీ లేదండి, అంతే విశృంఖలత్వం అయిపోయింది, కంట్రోల్ లేదు అసలు.
దాని మీద ఏదో మాట్లాడుతున్నారు, దాని కంక్లూజన్ అయితే రావట్లేదు. కానీ.